శ్రీమాత్రే నమః. సాక్షాత్ భూదేవి స్వరూపముగా 12 మంది నాయనార్లలో విష్ణు చిత్తులు అనేటువంటి నాయనారుకు పావనమైనటువంటి తులసీవనంలో అమ్మవారి యొక్క అంశగా లభించినటువంటి తల్లి Goda Devi. ధనుర్మాస వ్రతము ఆచరించి తిరుప్పావై అనేటువంటి అమృత కావ్యాన్ని ఈ లోకానికి అందించి చివరకు ఆ రంగనాథుడిలోనే ఐక్యమైనటువంటి మహాభక్తురాలు ఆ తల్లి. ఆమె పేరు స్మరిస్తే చాలు ఎన్నో గొప్ప శక్తులు అందులో నిబిడీకృతమై ఉన్నాయి. పరమ పావనమైనటువంటి నామముగా శాస్త్రాలు అది వర్ణిస్తూ ఉన్నాయండి. ఆ గోధ అనేటువంటి అక్షరములో రెండు సామాన్యమైనటువంటి అక్షరములు కాదు. గో అంటే స్వర్గము అని అర్థము, ధ అంటే ఇచ్చినది. అంటే భక్తులకు స్వర్గ సుఖాలను ప్రసాదించే తల్లి. ఆ తల్లి ఇచ్చినటువంటి తిరుప్పావై ఆ ధనుర్మాస వ్రత ఆచరణ ద్వారా ఆ భక్తులకు స్వర్గ సుఖాలను ఇవ్వగలిగేటువంటి శక్తి ఉన్నదన్నమాట ఆ తల్లికి. అంతేనా? కాదు. గో అంటే మోక్షము, దా అంటే ఇచ్చునది. జనన మరణ చక్రము నుండి విముక్తిని కలిగించేటువంటి తల్లి. అంటే ఆ ధనుర్మాస వ్రతము ఆ తిరుప్పావై ద్వారా జనన మరణ చక్రం నుంచి కూడా ఇహలోకంలో భోగములు, పరలోక సౌఖ్యములు, శాశ్వతమైనటువంటి జనన మరణ చక్ర విముక్తిని కూడా ఇవ్వగలిగేటువంటి శక్తి ఆ తల్లికి ఉన్నది. అంత గొప్పది ఆ గోదా అనేటువంటి నామము. గో అంటే జ్ఞానము, దా అంటే ఇచ్చినది. అంటే ఈశ్వర జ్ఞానాన్ని భక్తులకు, ఈశ్వర భక్తులకు ఇచ్చేటువంటి తల్లి. తిరుప్పావై ద్వారా అజ్ఞానాన్ని పోగొట్టి భక్తులలో విజ్ఞాన జ్యోతిని వెలిగించేటువంటి తల్లి Goda Devi. కాబట్టి ఆ తల్లి జ్ఞానస్వరూపిణి. అంతేనా? కాదు. గో అంటే ఐశ్వర్యము, దా అంటే ఇచ్చినది. సకల సంపదలను అష్టైశ్వర్యాలను అనుగ్రహించేటువంటి పరమోన్నటువంటి నామం అది. అంతేనా? పరమోత్తమమైనటువంటి అర్థం ఒకటి ఉందండి. ఇది శాస్త్రం చెప్పింది. గో అంటే మనలో ఉండకూడనటువంటి దోషములు లేదా దుర్గుణములు, దా అంటే వాటిని నిర్మూలించినదంటే మనిషిలో ఉన్నటువంటి చెడు ఆలోచనను తొలగించి చిత్తశుద్ధిని ప్రసాదించి ఈశ్వరుని వైపు నడిపించేలా చేయనది Goda Devi. అంటే ఆ Goda Devi యొక్క చరిత్రను పరిశీలించడం ద్వారా, ఆ నాయనారుల యొక్క చరిత్రను పరిశీలించడం ద్వారా, ఆ తిరుప్పావై వ్రతాన్ని, ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడం ద్వారా, ఆ తిరుప్పావైని చదవడం ద్వారా చిత్తశుద్ధి అనేది ఏర్పడుతుంది. చిత్తశుద్ధి లేకపోతే ఈశ్వరుడు మనకు అనుగ్రహించడండి. మనం హృదయంలోనే ఈశ్వరుడు ఉంటాడు, ఎక్కడో ఉండడు. ఆ ఈశ్వరుడు మనకు హృదయంలో ఉన్న ఈశ్వరుడు మనకు కనపడాలి అంటే పైన ఉన్నటువంటి సాంసారికమైనటువంటి మకిలి కొన్ని కోట్ల జన్మలుగా వస్తుంది, తొలగిపోవాలి. ఆ తొలగిపోవాలంటే ఈ వ్రతాది కార్యక్రమాల ద్వారా, యమనియమాది అనుసరణల ద్వారా, నియమ అనుష్ఠానాల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.
అలాంటి అనుష్ఠానాలను మనకు అందించినటువంటి ఈ Goda Devi చిత్తశుద్ధిని భక్తులకు వచ్చేలా చేసి పరమ పవిత్రులను చేసి వారి ఆలోచనను శుద్ధి చేసి ఈశ్వరుని వైపుగా నడిపిస్తుంది. కాబట్టి ఇలా ఎన్ని రకాలుగా అన్వయించుకున్న ఆ గోదానామం అనేది పరమ పవిత్రమైనటువంటి నామము. కాబట్టి ఆ తల్లి పాద పద్మాలను ఆశ్రయించి, అంటే ఆ తల్లి ఇచ్చినటువంటి ఆ వ్రతాన్ని ఆచరించి పాశురాలను ఆశ్రయించి ఆ పాండురంగాన్ని పట్టుకుంటే ఆ దివ్య మార్గంలో నడవడం ద్వారా ఆ తల్లి ఏ విధంగానైతే ఆ పాండురంగంలో శ్రీ రంగనాథునిలో ఐక్యమైందో ఆ విధంగానే ఆ విధానంలో నడిచినటువంటి భక్తులందరూ కూడా, ఆ తల్లిని పట్టుకున్నటువంటి భక్తులందరూ కూడా రంగనాథులలో ఐక్యమవుతారు అని మనకు తద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి కేవలం మాలతో అండి, తులసి మాలతో ఆ యొక్క రంగనాథుని కట్టివేసినటువంటి పరమ భక్త శిఖామణి ఆ Goda Devi, అపర భక్త శిఖామణి. ఆ యొక్క నామాన్ని స్మరిస్తే చాలు భగవత్ ప్రీతి చెందుతుంది. అంతే. ఎందుకంటే భగవంతునికి భగవద్భక్తులంటేనే మహాప్రీతి. భగవద్భక్తుల గురించి చెప్పుకుంటే ఆయన బాగా పొంగిపోతాడు. పొంగిపోయి వీడు నా భక్తుల గురించి చెప్పుకుంటున్నాడని వాడికి బాగా అనుగ్రహిస్తాడట. కాబట్టి భక్త శిఖామణి అయినటువంటి ఆ Goda Devi గురించి చక్కగా నాలుగు మాటలు చెప్పుకునేటువంటి భాగ్యం మనకు ఇచ్చింది. అందరూ కూడా చక్కగా గోదాదేవిని స్మరిస్తూ రంగనాథుని పూజిస్తూ ఈ ధనుర్మాసాన్ని యథాశక్తిగా ఆచరిస్తూ ఉండండి. విష్ణు సహస్రనామాది స్తోత్రములను చదువుతూ ఉండండి. రోజు తులసీ దళాన్ని నారాయణునికి సమర్పించండి. సకల శుభాలు కలుగుతాయి, తుదకు మోక్షం కూడా కలుగుతుంది. మరియు అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః. స్వస్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.